P4 సమావేశానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ వేదికమైనటువంటి అధ్యక్షత వహించిన రామచంద్ర సార్ గారికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో కూడా జన్మభూమి పేరుతో ఈ గ్రామ సభలు ఏర్పాటు చేశారు. సో ప్రజల వద్దకు పరిపాలన అంటే మంచి కాన్సెప్ట్, చాలా మంచిది. ఎందుకంటే మనకు సున్నా పావర్టీ అంటే క్షేత్రస్థాయిలో వారి ఆర్థిక పరిస్థితి ఏంటి, క్షేత్రస్థాయిలో సర్వీస్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఒకటి అన్నాడు ఈ మధ్య, ఇప్పుడే నిన్న మొన్న, సంపన్నులు పేదలు అంటే సమానంగా ఉండాలి అనేది సమాజం ఇది ఒక్కరి చేత కాదు, ఒక రాష్ట్రం చేత కాదు, ఒక ప్రాంతం చేత కాదు, ప్రపంచ సమానంగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా దోపిడీ సమాజం పోతేనే చంద్రబాబు నాయుడు కలలు కన్నటువంటి 2 లక్షల కుటుంబాలు సర్వే చేసాం, కొంతమంది కూర్చున్నా అంటే పోతారు. దీంట్లో ఒక చిన్న ట్విస్ట్, లోన్ ఇచ్చింటారు, లోన్ కట్టింటారు. ఇంకోటి ఏమంటే కొంతమందికి వైట్ కార్డ్స్, వైట్ బోర్డ్స్ ఉంటాయి, కొంత ఎల్లో బోర్డు ఉంటాయి. ఎల్లో బోర్డు అంటే బ్రతుకు తెరువు కోసం కార్లు గిల్లు పెట్టుంటారు. కాబట్టి ప్రభుత్వం దృష్టిలో పెట్టి కడుపు కొట్టద్దండి, నేను దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని సచివాలయం. ఈ ఈకేవైసీలో కుటుంబాలన్నీ తమ్ము వేస్తేనే మీకు రేషన్ ఇస్తారు, లేకుంటే లేదు అనేది కూడా సోషల్ మీడియా ప్రచారం అవుతుంది. అది పోయింది పేదలే మనమే. అందులో ఈ డివిజన్లో అందరూ పేదవాళ్లే, ధనికులు చేయలేరు, కార్పొరేటర్ కూడా ఏం చేయలేడు, ఓబులెడ్డి కూడా ఏం చేయలేడు, సిబ్బంది ఉంటే కదా. కాబట్టి స్వచ్ఛ భారత్ పేరుకే కాదు, ఖచ్చితంగా నిర్మూలించాలి. స్వచ్ఛ భారత్ అంటే మున్సిపల్ కార్మికులు ఒక 5 రోజులు సమ్మె చేస్తే స్వచ్ఛ భారత్ అనేది తెలుస్తుంది. కంపు కొడుతుంది డివిజన్స్ అంతా. వాళ్ళు కాలువలు తీయకపోతే కంపు, వాళ్ళు లేకుంటే స్వచ్ఛ భారత్ లేదు. స్వచ్ఛ మాకేం కర్మ, కార్పొరేషన్ ఆఫీస్ ధర్నా చేయడం మాకేం కర్మ.
గారు అమూల్యమైన సందేశాన్ని ప్రజలకు అందించారు.
ఈరోజు కడప నగరం 40వ డివిజన్ సంబంధించినటువంటి సచివాలయం దగ్గర
సో ప్రజల్లో ఆలోచింపజేసే విధానానికి గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి విజన్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ భాగంగా ఈరోజు P4 అనే పథకం మార్చి 30 తారీఖు ఉగాది పురస్కరించుకొని లాంచ్ చేయడం జరుగుతుంది.
మూలంగా మీ స్పీచ్ ఉంది, అది ప్రజలే ఆలోచన చేయాలి. సో చివరగా మన డివిజన్ కార్పొరేటర్ బాలస్వామిరెడ్డి సార్ గారిని దీనిపైన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు 47 డివిజన్లో సచివాలయం దగ్గర P4 survey అంటే గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
ఈ గ్రామ సభకు సచివాలయ సిబ్బంది కానీ మా డివిజన్లో ప్రజలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని
వేదిక మీద ఉన్న ప్రజానికానికి కూడా నా యొక్క వందనాలమ్మా.
P4 యొక్క ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో 2047
ప్రభుత్వము ఈ P4 అనే కార్యక్రమం పెట్టింది.
స్వర్ణాంధ్రప్రదేశ్ భాగంగా రాబోయే కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ, ఈ కడప నగరంలో కానీ, ఈ 47 డివిజన్లో కానీ అట్టడుగు పేదవారు అంటే దారిద్ర్యరేఖకు దిగువనటువంటి పేదవారిని గుర్తించి వాళ్ళకి గవర్నమెంటు కానీ లేకపోతే
ఇది మంచి కార్యక్రమమే. బీదలను ఎన్నుకొని వారికి ఏదో సేవ చేస్తాము అనే సంకల్పంతోనే ఇది పెట్టారు. కానీ నేను ప్రభుత్వాన్ని సూటిగా ఒక మాట అడుగుతున్నాను. ఈ రోజుల్లో
రాష్ట్రంలో ఉన్నటువంటి 10% ధనికుల ద్వారా కానీ సాయం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఎమ్మెల్యే మేడం మాధవిరెడ్డి మేడం, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ అనుసంధానంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేస్తున్నారు.
బీద వాళ్లకు సాయం చేసే ధనవంతులు ఎవరున్నారండి? ఈ డివిజన్లో ఉన్నారు. కొద్దో గొప్ప ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు సావుకారులు ఉండొచ్చు. ఇప్పుడు ఒక అమ్మ వచ్చింది, వాళ్ళ అబ్బాయికి బాగలేదన్నారు, 20 లక్షలు ఖర్చు అవుతుంది అన్నారు.
వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు.
ఈ డివిజన్లో ఉండే సంపన్నులు అందరూ కలిసి కూడా ఆమెకు ఆ 20 రూపాయలు ఆ 20 లక్షలు పెట్టగలుగుతారా?
అలాగే ఈ డివిజన్ 47 డివిజన్ సంబంధించినటువంటి ఎలాంటి సమస్యకైనా కూడా డివిజన్ ఇన్ఛార్జ్గా నేను ప్రజలతో మమేకమై ఏ సమస్యను ఎలాంటి సమస్యలు మా ఎమ్మెల్యే మేడం దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
ఏమన్నా పెట్టగలుగుతారా? ఎవరు పెడతారమ్మా? వేదిక పెట్టినారు, వచ్చారు, 20 మందిని సెలెక్ట్ చేశాము.
Thank you, ధన్యవాదాలు.
ఆ 20 మందికి